Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే మాత్రం నాకు మొన్నటి నుండి వారం రోజులైతే బాగోలేదండి. చూడండి, నడవలేని పరిస్థితుల్లో అయితే మాత్రం నేనైతే సీకనే థియేటర్ దగ్గర ఉన్న జీజీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న హాస్పిటల్కి అయితే వచ్చానండి. తిరుమల ఫీవర్ హాస్పిటల్ అనమాట. అదైతే మాత్రం జీజీఆర్ కళ్యాణ మండపం దాని ఎదురుగే అనమాట హాస్పిటల్. చూడండి, ఇక్కడ బళ్ళు అవన్నీ ఉంటాయి అన్నమాట. వెహికల్ సెకండ్ హ్యాండ్లు, ఫస్ట్ హ్యాండ్లు అన్నీ అమ్ముతారు ఇక్కడైతే మాత్రం. అది ఫస్ట్ డే అండి, ఇదైతే మాత్రం సెకండ్ డే అనమాట. చూడండి, సెకండ్ డేకి నేను ఇలా కుంటుకుంటున్నాను అనమాట, సొట్టదానిలాగా అయితే మాత్రం. చూడండి, ఈరోజు ఫోర్త్ డే ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజుది అయితే మాత్రం నాకు కొంచెం బాగుంది కదా అనేసి. చూడండి, చాలా అంటే చాలా మంది లైన్లో ఉంటారండి. ఓన్లీ 30 రూపీసే ఫీజు. ఇంజక్షన్ కూడా అతనే ఫ్రీగా వేస్తారు. ట్యాబ్లెట్లు అయితే మాత్రం మీకు ఏ కావాలో అవే ఎక్కువ ఎక్కువ రాసిరు. పెయిన్ కిల్లర్ కూడా ఎక్కువ రాయరు. మనకి ఏ బాడీకి ఏ సూట్ అవుతుందో, సెట్ అవుతుందో, ఎప్పుడు బేగా తగ్గుతుందో అదే రాస్తారనమాట. ఎక్కువ పవర్ఫుల్ అని కూడా రాసిరనమాట. ఎందుకంటే మన బాడీ తట్టుకోవాలి కదా, ఏ వ్యాధులు వచ్చినా ఇప్పుడు వైరస్లు వచ్చినా సరే కొంచెం తట్టుకోవాలనేసి డాక్టర్ గారు అయితే మాత్రం పదే పదే ట్యాబ్లెట్లే రాస్తారనమాట. ఏవైనా సరే ఒక 20-30 ఇచ్చిరనమాట. అర్థమైందా? అలాగా మీరు వేలుకు వేలు పోసి ఇప్పుడు ఎప్పుడు మాత్రం ఎన్నెన్నో హాస్పిటల్ తిరిగి ఉంటారన్నమా. కానీ నాకు తెలిసిన అనుకోండి, డాక్టర్ గారు అయితే మాత్రం వచ్చేసారు. నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం మీరు ఇక్కడ మాత్రం రెండు ఒక్కసారి తిరుమల ఫీవర్ హాస్పిటల్ అనమాట. శ్రీకన్య థియేటర్ ఉంది కదా, ఆ స్ట్రైట్ అనమాట. ఎవరిని అడిగినా చెప్తారు అక్కడైతే మాత్రం. నేనైతే మాత్రం వెళ్ళానండి. నాకైతే బాగా అంటే బాగా కీళ్ళు నొప్పులు, ఫీవర్ ఉన్న ఏదైనా సరే, ఎవ్రీథింగ్, మీకు ఏదైనా గొంతు సమస్య ఉన్నా అది ఏదైనా సరే చూస్తారనమాట డాక్టర్ గారు అయితే మాత్రం. చూడండి, నీకోండి, నేనైతే లైన్లో ఉన్నాను. మా ఆయన గారు అయితే వీడియో తీస్తున్నారు భయం భయంతో. ఇంకా చూడండి, ఇంకా నేనైతే 7వ నెంబర్కి వచ్చేసాను నా లైన్ అయితే. ఈరోజు చాలామంది వచ్చారు. ఇంకా నిన్న సండే కదా, సండే అయితే ఇంకా చాలా అంటే చాలామంది అనమాట. 9కి వెళ్తే మాకైతే 10:30 అయ్యిందండి. ఇంజక్షన్ అది వేసుకొని వస్తేప్పటికైతే మనం ఖాళీ అయితే ఉండదండి. అందుకనే అనమాట వీళ్ళేమో ముందే చెప్పారు, అంటే ముందు చెప్పేసి వెళ్ళిపోయారు టిఫిన్ చేద్దామనేసి. చూడండి, ఇంకా ఒక్కొక్కరికి ఇంజక్షన్ వేస్తారు డాక్టర్ గారు అయితే మాత్రం. అంటే కావలిస్తేనే ఇంజక్షన్ వేస్తారు, లేకపోతే ఇంజక్షన్ ఇవ్వరు. ట్యాబ్లెట్లు రాసి పంపించేస్తారు అనమాట. ఎప్పుడు రావాలో మళ్ళీ అతను చెప్తారనమాట. చూడండి, ఆ ఒక్కరే చేసుకుంటారు మొత్తం అంతా. అలా చెకప్ కూడా చేస్తారు. మీరు ఒక్కసారి ప్లీజ్ లైక్.